బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఎఫెక్ట్ కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మరోసారి భారీ వర్షాలు పడనున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ వర్షాలు కురిసే అవకాశం ఉంది. భారత వాతావరణ శాఖ ఐఎండీ రాబోయే నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది. తెలుగు రాష్ట్రాలు మరోసారి వర్షాలతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి రాబోతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మరో నాలుగు రోజులు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మధ్య, వాయవ్య బంగాళాఖాతంలో మంగళవారం అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావం కారణంగా ఆంధ్రప్రదేశ్లో కుండపోత వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా కుంభవృష్టి వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. గురువారం భారీ వర్షాలు తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి జిల్లాలలో అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. దీంతో ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడు వరకు ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇప్పుడిప్పుడే విజయవాడ ప్రాంతం ప్రజలు వరదల నుంచి కోలుకుంటున్నారు. మరోసారి ఆ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరో రెండు రోజుల పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అధికారులు తెలిపారు. అలాగే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరులోనూ తేలికపాటి నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. తీరం వెంబడి బలమైన ఈదురు గాలులు గంటకు ముప్పై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు.